ట్యాంక్ బండ్ పై నిమజ్జనాల హడావుడి మొదలైపోయింది. ట్యాంక్ బండ్ పరిసరాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. కిలోమీటర్ల మేర పూర్తిగా వాహనాలు నిలిచిపోయాయి. ట్రాఫిక్ జామ్ తో వాహనదారుల ఇక్కట్లకు సంబంధించిన వార్త ఇది. ప్రస్తుతం గణేష్ విగ్రహాల నిమజ్జనం కొనసాగుతూ ఉంది. భారీ వాహనాల రాకతో అక్కడ పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఖైరతాబాద్, లక్డీ కపూల్ సహా పలు చోట్ల ట్రాఫిక్ జామ్ తీవ్రంగా కనిపిస్తోంది. రేపు అసలు రేపు అసలు సిసలైన నిమజ్జన ఘట్టం ఆవిష్కృతం కానుంది. అంతకన్నా ముందే ట్రైలర్లా కనిపిస్తోంది ఈ రోజు ట్యాంక్ బండ్ పై సీన్. భారీ గణనాథులు ట్యాంక్ బండ్ వైపు తరలి వస్తూ ఉండడంతో చుట్టుపక్కల రోడ్లన్నీ బ్లాక్ అయిపోయాయి. ఈ రోజే ఇంత సంఖ్యలో గణేష్లు వస్తారని ఎవ్వరూ ఊహించకపోవడంతో లక్డీకపూల్, ఖైరతాబాద్, లిబర్టీ, నాంపల్లి, సైదాబాద్ ప్రాంతాల్లో వాహనాలన్నీ ఆగిపోయాయి. ట్రాఫిక్ ను మళ్లించే ఏర్పాట్లు కూడా
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎక్కడా జరగడం లేదు. కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ పోలీసులు కూడా కనిపించడం లేదంటున్నారు వాహనదారులు. నిజానికి గణేష్ నవరాత్రులు కొనసాగినన్ని రోజులు ట్యాంక్ బండ్ పై నిమజ్జనాలు కొనసాగుతూనే ఉంటాయి. కానీ ఈసారి పరిస్థితి మారింది. నిన్న ఆదివారం కావడంతో చాలా ప్రాంతాల్లో గణేష్ పూజలు ముగించి నిమజ్జనం కోసం విగ్రహాల్ని ట్యాంక్ బండ్ వైపు తరలించారు. అది కూడా మంగళవారం రోజు చాలా వరకు నిమజ్జనాల్ని ఆ ఏర్పాట్లు చేయరు. చాలా మంది విగ్రహాన్ని కదిలించడానికి మంగళవారం మంచి రోజు కింద కొంతమంది భావించరు. దీంతో ఈ రోజే చాలా వరకు నిమజ్జనాలు పూర్తి చేయాలని కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇవన్నీ చూస్తే ఆదివారం నిన్న ఈ రోజు పూర్తిగా నిమజ్జనాలతో రోడ్లన్నీ బ్లాక్ అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. అంచనాలకు మించి గణనాథులు రావడంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. గతం కన్నా భిన్నంగా పోలీసుల రూల్స్ కూడా ఉండడం వల్ల ఈ కన్ఫ్యూజన్ నెలకొంది. గతంలో ఏ రోజు ఎన్ని గణేషుల నిమజ్జనాలకు వస్తారన్న దానిపై ఒక క్లారిటీ ఉండేది. ఈసారి రూల్స్ మారడంతో క్లారిటీ మిస్ అయి ఇలా ట్రాఫిక్ ఇక్కట్లకు దారితీసింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
హుస్సేన్ సాగర్లో గణనాథుల నిమజ్జనానికి తరలి వస్తుండడంతో హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయింది. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఖైరతాబాద్ ప్రాంతంలో ఉన్న ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ దగ్గర దాదాపు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయింది. గణనాథుని నిమజ్జనానికి చుట్టుపక్కల హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి విగ్రహాలు మొత్తం కూడా హుస్సేన్ సాగర్ వద్దకు తరలి రావడంతో ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోయింది. హుస్సేన్ సాగర్ దగ్గర దాదాపు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించింది. మొత్తం నగర వ్యాప్తంగా కూడా ప్రధాన రహదారులు మొత్తం ట్రాఫిక్తో పూర్తిగా నిండిపోయాయి. ట్రాఫిక్ పోలీసులు కూడా దీన్ని అరికట్టడానికి కూడా తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అర్ధరాత్రి సమయంలో వివిధ నగరాలకు వెళ్లాల్సిన ప్రైవేట్ బస్సులు కూడా ఇదే సమయంలో బయలుదేరడంతో మొత్తం ట్రాఫిక్ ప్రధాన రహదారుల మీద మొత్తం ప్రైవేట్ బస్సులు నిండుకొని ఉన్నాయి. మొత్తం చూసుకుంటే దాదాపు తెల్లవారుజాము నుంచే ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోయింది. గణనాథులు మొత్తం కూడా వాహనాల్లో ట్యాంక్ బండ్ దగ్గర తీసుకురావడంతో ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోయిందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.